Hi friends, welcome back to our channel NAVATAARA. ఈరోజు మరో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మన వీడియో వచ్చేసరికి మనకు ఒక fully furnished 3 BHK flat అయితే మనకి సేల్కి రావడం జరిగింది. వుడ్ వర్క్, ఫాల్ సీలింగ్స్ కూడా అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేయించుకున్నారు. అండ్ అలాగే మనకి ఫుల్ ఫర్నిచర్ వీడియోలో మీకు ఎలా అయితే కవర్ చేస్తానో అవన్నీ కూడా మనకి ఫ్లాట్తో పాటు అయితే ఇచ్చేస్తున్నారు. లొకేషన్ వచ్చేసి మనకి బిఎన్ రెడ్డిలో ఉంటుంది. బిఎన్ రెడ్డిలో కూడా మనకి మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. అండ్ అలాగే మనకి LB Nagar మెట్రోకి వచ్చేసరికి 4 కిలోమీటర్ రేడియస్లో అయితే ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్, మనకి చుట్టూ కూడా ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా. ట్రాన్స్పోర్ట్కి వచ్చేసరికి చాలా ఈజీ యాక్సెస్ ఉంటుంది. అండ్ అలాగే మనకి హాస్పిటల్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ వీటన్నిటికీ కూడా నియర్ బై ఉంటుంది. సో ఎవరైతే మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక 3 BHK flat search చేస్తున్నారో, అది కూడా మనకి ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్, వాళ్ళకైతే ఇది చాలా చాలా బెస్ట్ ఆప్షన్. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్లాట్ యొక్క అన్ని డీటెయిల్స్ కూడా కంప్లీట్ డీటెయిల్స్ వచ్చేసరికి మీకు ప్రైస్తో సహా వీడియోలోనే కవర్ చేస్తాను. ప్రైస్ కూడా మనకి రీజనబుల్ బడ్జెట్లోనే మనకి ప్రైస్ అయితే కోట్ చేస్తున్నారు. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక యాక్టివేట్ చేసుకుంటే మనం ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా కానీ మీకు మిస్ అవ్వకుండా వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మనకి ఫ్లాట్ యొక్క ఫేసింగ్ వచ్చేసి North-East కార్నర్లో ఉంటుంది. మనకి ఫ్లాట్ వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్లో అండ్ అలాగే ఈస్ట్ ఫేసింగ్లో రెండిట్లో కూడా మనకి మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం నార్త్ ఫేసింగ్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యి మీకు ఫ్లాట్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఎంట్రన్స్ హాల్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్ హాల్. అండ్ అలాగే మనకి ఈస్ట్ ఫేసింగ్లో కూడా అయితే మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకు ఎంట్రన్స్ హాల్ యొక్క ఓవరాల్ లుక్ అయితే మీకు కవర్ చేస్తున్నాను చూడండి. ఎంట్రన్స్ హాల్లో వచ్చేసరికి వీళ్ళు ఈ విధంగా సోఫా సెట్ని అయితే ఆర్గనైజ్ చేసుకున్నారు. ఇవన్నీ మనకి ఫర్నిచర్తో పాటు అయితే ఇచ్చేస్తున్నారు. Fully furnished flat. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది చూడండి. మనకి ఫ్లాట్ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్లో ఇంకొక మెయిన్ డోర్ ఉంది కదా, అది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉందన్నమాట. సో మీరు ఎలా అయినా కానీ యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి North-East corner flat. ఇప్పుడు ఎంట్రన్స్ హాల్ కవర్ చేసాం కదా, ఈ ఎంట్రన్స్ హాల్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి ఇక్కడ పార్టీషన్తో ఇక్కడ మెయిన్ హాల్ అయితే ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అయితే మనకి మెయిన్ హాల్. మనకి ఫ్లాట్లో వుడ్ వర్క్ కానీ ఫాల్ సీలింగ్స్ కానీ చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేయించుకున్నారు. మీకు ఇక్కడ చూస్తే కూడా అర్థమవుతుంది. మనకి ఫ్లాట్ యొక్క SFT కూడా వచ్చేసరికి 1500 SFT, అంటే 1500 SFT. అందుకే మనకి ఫ్లాట్ వచ్చేసరికి చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, లివింగ్ ఏరియా వచ్చేసరికి మనకి ఎంత స్పేషియస్గా ఉందో. అండ్ ఈ మెయిన్ హాల్లో వచ్చేసరికి ఈ విధంగా ఎల్ షేప్లో మనకి సోఫా సెట్ని అయితే ఆర్గనైజ్ చేసుకున్నారు. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. లైక్ చేసి సపోర్ట్ చేయడం ద్వారా ఇలాంటి మరిన్ని బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొని రావడానికి రీజనబుల్ బడ్జెట్లో మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఈ మెయిన్ హాల్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి ఆపోజిట్లో ఒక ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మనకి కిచెన్లోకి ఎంట్రన్స్ అనమాట. ఈ పార్టీషన్ వచ్చేసరికి ఈ విధంగా వీళ్ళు వుడ్ వర్క్తో అయితే డిజైన్ చేయించారు. అండ్ దానికి రైట్ సైడ్లో వచ్చేసరికి, అంటే మెయిన్ హాల్లో మనకి ఆపోజిట్లో వచ్చేసరికి ఈ విధంగా మనకి టీవీ యూనిట్ అయితే డిజైన్ చేయించారు. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మనకి వుడ్ వర్క్ కానీ ఫాల్ సీలింగ్స్ కానీ చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేయించుకున్నారు ఓనర్ వాళ్ళు.
ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది చూడండి, మనకి ఎంట్రన్స్ హాల్ నుంచి లోపలికి రాగానే మనకి టోటల్ మెయిన్ హాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది మనకి. ఇది వచ్చేసి మనకి స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్. మనకి ఫ్లోర్కి వచ్చేసరికి 4 ఫ్లాట్స్ అయితే ఇస్తున్నారు. టోటల్ అపార్ట్మెంట్లో వచ్చేసరికి మనకి 20 ఫ్లాట్స్. మనకి లొకేషన్ కూడా మంచి Prime Location, సాగర్ Highway కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది మనకి. అండ్ అలాగే మనకి LB Nagar మెట్రోకి కూడా 4 కిలోమీటర్ రేడియస్లో అయితే ఉంటుంది. ఇప్పుడు మెయిన్ హాల్ అయితే కవర్ చేసాం కదా, మనకి మెయిన్ హాల్ నుంచి ముందుకు రాగానే మనకి ఇక్కడ కిచెన్, డైనింగ్ ఏరియా అండ్ అలాగే మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి ఈ విధంగా మనకి పూజా గదిని అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఫ్లాట్లో వచ్చేసరికి సపరేట్ పూజా గదిని అయితే ప్రొవైడ్ చేశారు. ఆపోజిట్లో మనకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మనకి పూజా గది. ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, ఇది వచ్చేసి మనకి పూజా గది. పూజా గదిలో కూడా మనకి కింద వచ్చేసి వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించడం జరిగింది, పూజా రిలేటెడ్ ఐటమ్స్ పెట్టుకునేలాగా. ఇద్దరు మనుషులు ఈజీగా కూర్చొని పూజ చేసుకునేలాగా మనకి పూజా గది కూడా అయితే పెద్దగానే ఇవ్వడం జరిగింది. ఈ పూజా గదికి అటాచ్డ్గా మనకి రైట్ సైడ్లోనే వచ్చేసరికి మనకి కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ కిచెన్ కూడా వచ్చేసరికి మనకి ఓపెన్ కిచెన్ మోడల్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు కిచెన్ కూడా మీకైతే కవర్ చేస్తున్నాను చూడండి. కిచెన్లో వచ్చేసరికి కూడా మనకి వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించుకున్నారు ఫుల్గా. అండ్ పైన వచ్చేసి మనకి ఈ విధంగా చిమ్నీ కూడా అయితే ఫిక్స్ చేయించారు. అండ్ అలాగే వాటర్ ప్యూరిఫైయర్ కూడా ఉంది మనకి. మన ఛానల్లో అన్ని రకాల ప్రాపర్టీస్ అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. 2 BHK, 3 BHK and అలాగే independent Houses, ఓపెన్ ప్లాట్స్ అన్ని రకాల ప్రాపర్టీస్ అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. అది కూడా చాలా తక్కువ ప్రైస్లో. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ప్రమోషన్ are marketing కోసం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు కిచెన్ అయితే చూసాం కదా, కిచెన్కి అటాచ్డ్గా వచ్చేసరికి మనకి ఇక్కడ వాష్ ఏరియా కూడా అయితే ఇవ్వడం జరిగింది. ఆపోజిట్లో మీకు ఎంట్రన్స్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా. యాక్చువల్లీ మనం వీడియో వచ్చేసరికి నైట్ టైం అయితే షూట్ చేయడం జరిగింది, అందుకే మీకు వాష్ ఏరియా వచ్చేసరికి ఫుల్గా అయితే కవర్ చేయలేదు. అండ్ వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది మనకి ఫ్లాట్లో వచ్చేసరికి, ఫుల్లీ వెంటిలేటెడ్ ఫ్లాట్. కిచెన్ వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ మోడల్ని ప్రొవైడ్ చేస్తారని చెప్పాను కదా, సో ఆ కిచెన్కి అటాచ్డ్గానే మనకి ఆపోజిట్లో ఇక్కడ వచ్చేసి ఈ విధంగా డైనింగ్ ఏరియాని అయితే ఆర్గనైజ్ చేసుకున్నారు. అండ్ ఇక్కడ కూడా మనకి వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించుకున్నారు. ఇప్పుడు డైనింగ్ ఏరియా కవర్ చేసాం కదా, డైనింగ్ ఏరియాకి ఎగ్జాక్ట్ బ్యాక్ సైడ్లో వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి స్టాండర్డ్ లోన్ అపార్ట్మెంట్ అని చెప్పాను కదా, సో మనకి ఎమ్యూనిటీస్ కూడా బేసిక్ ఎమ్యూనిటీస్ అన్నీ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి lift, CCTV, power backup and అలాగే మనకి spacious car parking, 24/7 security, bore and municipal water connection రెండు కూడా అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ అయితే మీకు కవర్ చేస్తున్నాను చూడండి. మనకి బెడ్రూమ్ యొక్క ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్లో మనకి ఇక్కడ వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించుకున్నారు. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు మనకి బెడ్రూమ్ వచ్చేసరికి ఎంత స్పేషియస్గా ఉందో. అని చెప్పాను కదా, ఇది వచ్చేసి మనకి ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్. మనకి ఫుల్ ఫర్నిచర్తో సహా మనకి ఫ్లాట్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఈ మాస్టర్ బెడ్రూమ్లో మనకి బెడ్రూమ్ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్లో ఈ విధంగా మనకి టీవీ యూనిట్ని కూడా అయితే డిజైన్ చేయించుకున్నారు. అండ్ ఆ టీవీ యూనిట్కి రైట్ సైడ్లోనే వచ్చేసరికి అంటే బెడ్రూమ్ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్ కార్నర్లో వచ్చేసరికి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్. ఇప్పుడు ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే మనకి ఇందాక మెయిన్ హాల్ అయితే మీకు కవర్ చేసాం కదా, ఆ మెయిన్ హాల్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి టీవీ యూనిట్కి బ్యాక్ సైడ్లో వచ్చేసరికి మనకి ఈ విధంగా కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి ఇండియన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ కామన్ వాష్రూమ్కి మనకి బెడ్రూమ్లోంచి కూడా ఒక ఎంట్రన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ కామన్ వాష్రూమ్కి లెఫ్ట్ సైడ్లో మనకి మెయిన్ హాల్ ఏదైతే మీకు కవర్ చేశానో మెయిన్ హాల్లో టీవీ యూనిట్కి బ్యాక్ సైడ్ ఎగ్జాక్ట్ బ్యాక్ సైడ్లో వచ్చేసరికి మనకి సెకండ్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి children's bedroom or guest bedroom ఎలాగైనా కానీ యూస్ చేసుకోవచ్చు.
బెడ్రూమ్ యొక్క ఓవరాల్ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. మనకి ఆపోజిట్లో వచ్చేసరికి ఈ విధంగా వుడ్ వర్క్ కూడా అయితే డిజైన్ చేయించుకున్నారు. ఇందాక కామన్ వాష్రూమ్లోంచి మనకి బెడ్రూమ్లో కూడా ఒక ఎంట్రన్స్ ఇచ్చారని చెప్పాను కదా, ఇది వచ్చేసి ఆ ఎంట్రన్స్. అంటే మనం 2 in 1 attached వాష్రూమ్లా అండ్ అలాగే కామన్ వాష్రూమ్లా రెండిట్లా కూడా యూస్ చేసుకునేలాగా మనకి ఫెసిలిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 2 బెడ్రూమ్స్ అయితే కవర్ చేసాం కదా, మనకి థర్డ్ బెడ్రూమ్ వచ్చేసరికి ఎంట్రన్స్ హాల్కి ఎగ్జాక్ట్ రైట్ సైడ్లో వచ్చేసరికి మనకి థర్డ్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్. దీనిలో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి యాక్చువల్లీ చెప్పాలంటే మనకి 3 బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నట్టయితే చెప్పుకోవచ్చు. మనకి బెడ్రూమ్ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్లో ఈ విధంగా మనకి వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించుకున్నారు. వీడియో నైట్ టైం షూట్ చేయడం వల్ల మీకు వెంటిలేషన్ అర్థం కాకపోవచ్చు, బట్ వెంటిలేషన్ అయితే ఫ్లాట్లో బాగుంటుంది. Fully ventilated flat. Bedroom ఎంట్రన్స్కి రైట్ సైడ్ కార్నర్లో వచ్చేసరికి పిల్లలు చదువుకోవడానికి వీలుగా స్టడీ పర్పస్కి కానీ ఆర్ ఆఫీస్ వర్క్ చేసుకునేలా కానీ ల్యాప్టాప్స్ కానీ బుక్స్ కానీ అరేంజ్ చేసుకునేలాగా ఈ విధంగా మనకి వుడ్ వర్క్తో అయితే డిజైన్ చేయించుకున్నారు. మీరు ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తుంటే ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేయండి. మన ఛానల్లో 2 BHK, 3 BHK, brand new and అలాగే Resale Flats, independent Houses అయితే ఉండడం జరిగింది. మీకు నచ్చిన ప్రాపర్టీని మీ బడ్జెట్కి అనుగుణంగా మీరైతే చూస్ చేసుకోవచ్చు. మనకి బెడ్రూమ్లో కబ్బోర్డ్స్కి రైట్ సైడ్లో మీకు ఆపోజిట్లో ఒక ఎంట్రన్స్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మనకి బాల్కనీలో ఒక ఎంట్రన్స్. ఈ బాల్కనీలోనే కార్నర్కి వచ్చేసరికి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్. మనకి టోటల్ ఫ్లాట్లో వచ్చేసరికి 2 వచ్చేసి మనకి వెస్ట్రన్ వాష్రూమ్స్ అండ్ ఒకటి మనకి ఇండియన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఫ్లాట్ మొత్తం అయితే చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్లాట్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా మళ్ళీ ఒకసారి క్లియర్గా అయితే చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి fully furnished 3 BHK resale flat. మనకి ఫుల్ ఫర్నిచర్తో సహా మనకి ఫ్లాట్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ అలాగే ఫ్లాట్లో వచ్చేసరికి wood work and fall ceilings వచ్చేసరికి మనకి హాల్లో కానీ టోటల్ బెడ్రూమ్స్ అండ్ అలాగే కిచెన్లో కానీ చాలా సూపర్గా అయితే డిజైన్ చేయించుకున్నారు. ఫ్లాట్ మొత్తం చూసారు కదా, మీకు కూడా అర్థమై ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి North-East corner flat. మనకి North ఫేసింగ్లో అండ్ అలాగే ఈస్ట్ ఫేసింగ్లో రెండిట్లో కూడా మనకి మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు కావాలంటే మీరు ఎలాగైనా కానీ యూస్ చేసుకోవచ్చు. ఫ్లాట్ యొక్క SFT వచ్చేసరికి మనకి 1500 SFT అంటే 1500 SFT. And అలాగే UDS అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి 65 స్క్వేర్ యార్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే 65 గజాల దాకా మనకి ల్యాండ్ అయితే వస్తుంది. ఇప్పుడు సేల్కున్న ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి 5th ఫ్లోర్లో అయితే అవైలబుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి జస్ట్ 6 years old property. ఫ్లోర్కి వచ్చేసరికి మనకి 4 ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో వచ్చేసరికి మనకి 20 ఫ్లాట్స్ అయితే ఉండడం జరిగింది. ఇది వచ్చేసి మనకి స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్. ఎమ్యూనిటీస్ వచ్చేసరికి మనకి బేసిక్ ఎమ్యూనిటీస్ అన్నీ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. Lift, CCTV, spacious car parking, power backup, 24/7 security, bore and municipal water connection రెండు కూడా అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. ప్రాపర్టీ వచ్చేసరికి మనకి ఫుల్ క్లియర్ టైటిల్ డాక్యుమెంట్స్ అయితే ఉండడం జరిగింది. మనకి ప్రాపర్టీ మీద వచ్చేసరికి ఎలిజిబుల్ పర్సన్స్కి వాళ్ళ సిబిల్ని బేస్ చేసుకుని అప్ టు 80% దాకా అయితే లోన్ అయితే వస్తుంది. ఫ్లాట్ యొక్క లొకేషన్ అయితే మీకు ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా, మనకి బిఎన్ రెడ్డిలో ఉంటుంది. సాగర్ Highway కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది. అండ్ అలాగే మనకి ట్రాన్స్పోర్ట్కి చాలా ఈజీ యాక్సెస్ ఉంటుంది. మనకి హాస్పిటల్స్ కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్, గ్రాసరీస్ అన్నిటికీ కూడా నియర్ బై ఉంటుంది. అండ్ అలాగే మనకి LB Nagar మెట్రోకి వచ్చేసరికి 4 కిలోమీటర్ డిస్టెన్స్ రేడియన్స్లో అయితే ఉంటుంది.
చుట్టూ కూడా మనకి ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా అండ్ మంచి లొకాలిటీ. ఈ బ్యూటిఫుల్ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి ఓనర్ 95 lakhs అయితే కోట్ చేస్తున్నారు. అంటే 95 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్, స్లైట్గానే ఉంటుంది నెగోషియేషన్ వచ్చేసరికి. అండ్ రెంటల్ ఇన్కమ్ కూడా మనకి 20K దాకా అయితే వస్తుంది. 20,000 దాకా మనకి రెంట్ అయితే ఈజీగా వస్తుంది. మనకి ఫ్లాట్ యొక్క SFT వచ్చేసరికి 1500 SFT and అలాగే మనకి UDS వచ్చేసరికి 65 స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది. అంటే 65 గజాల దాకా మనకి ల్యాండ్ అయితే వస్తుంది. అండ్ ఫుల్ ఫర్నిచర్తో మనకి ఫ్లాట్ అయితే ఇచ్చేస్తున్నారు. వుడ్ వర్క్, ఫాల్ సీలింగ్స్ వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేయించుకున్నారు. సో ఎవరైతే మంచి ప్రైమ్ లొకేషన్లో ఫుల్ ఫర్నిచర్తో 3 BHK flat reasonable బడ్జెట్లో సర్చ్ చేస్తున్నారో వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ ఆప్షన్. సో వీడియో మొత్తం చూసిన తర్వాత ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉంటే కనుక సైట్ విజిట్ చేయడానికి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ మీలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైతే ప్రాపర్టీ సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి వీడియో అయితే షేర్ చేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ రీజనబుల్ బడ్జెట్లో మిస్ అవ్వకుండా ఉండాలంటే మన Navataara ప్రాపర్టీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Thank you for watching.